నమస్కారం, Traditional ఫుడ్కి స్వాగతం. సాంప్రదాయమైన వంటకాల్లో ఇవాళ పప్పు రసం చేసి చూపించబోతున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం. పప్పు రసంకి కావాల్సిన పదార్థాలు కందిపప్పు, టమాటాలు, ఎండుమిర్చి, మిరియాలు, చింతపండు, జీలకర్ర, కారం, పసుపు, పోపు దినుసులు, ఉప్పు, కరివేపాకు, కొత్తిమీర, వెల్లుల్లిపాయలు, నూనె. తయారు చేసుకునే విధానం: ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. పప్పు ఉడకడానికి సరిపడా నీళ్లు వేసుకుందాం. ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న కందిపప్పుని ఇందులో వేసేసుకుందాం. కొద్దిగా పసుపు వేసుకుందాం. కొద్దిగా ఉప్పు వేసుకుందాం. కొద్దిగా కారం కూడా వేసుకుందాం. ఇప్పుడు కాస్త ఎక్కువగా జీలకర్ర వేసుకుందాం. అలాగే మిరియాలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు టమాటో కట్ చేసుకొని వేసుకుందాం. అలాగే వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా నూనె వేసుకుందాం. కాస్త కరివేపాకు వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకుందాం. ఈ పప్పుని బాగా ఉడకనిద్దాం. పప్పు ఉడికిపోయిందండి. ముందుగా ఉల్లిపాయ కట్ చేసుకుందాం. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఉల్లిపాయ కట్ చేసుకోవడం అయిపోయింది కదా, ఇప్పుడు పోపు వేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. పోపుకు సరిపడా నూనె వేసుకుందాం. ఇందులో పోపు దినుసులు వేసుకుందాం. పోపు దినుసులు వేగాయి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నాయి కదా, ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. ఇందులోనే ఎండుమిర్చి వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. పోపు రెడీ అయిపోయింది. ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పుని ఇందులో వేసుకుందాం. చింతపండు రసం వేసుకుందాం. కొద్దిగా ఉప్పు వేసుకుందాం. అలాగే కాస్తంత కారం వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం.
పప్పు రసం రెడీ అయిపోయింది. దీన్ని కాసేపు మరగనిద్దాం. పప్పు రసం మరిగిపోయింది. ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. పప్పు రసం రెడీ అయిపోయిందండి. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. పప్పు రసం చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నమస్కారం.